హాయ్ అండి, hi hello, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంట్లో varalakshmi vratham పూజ నేను ఎలా జరుపుకున్నానో మీకు చూపిస్తాను. మార్నింగ్ లేచి బయటంతా కడిగి ముగ్గు వేసుకునేసి చూస్తున్నారు కదా, ఇలా ముగ్గు అంతా వేసుకొని పసుపు కుంకుమ అంతా పెట్టుకునేసి దాని తర్వాత ఇంకా ఇంట్లో చేయవలసిన పనులు ఉంటాయి కదా, అవన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది ఈ ముగ్గు చూసి ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. నేనైతే హెవీగా ఏం వేయలేదండి, సింపుల్గా వేసాను. కలర్స్ కూడా వేయలేదు, టైం లేకుండా. గడపకి పసుపు కుంకుమ పెట్టి గడపంతా నీట్గా అలంకరించుకున్నాను. ఇలా సింపుల్గానే అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో స్టవ్ కడిగి స్టవ్కి పసుపు కుంకుమ పెట్టేసాక ఇంకా వంటలకి స్టార్ట్ చేసుకోవాలి కాబట్టి మొత్తం వంట రూమ్ అంతా క్లీన్ చేసుకునేసి తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేయాలి. వంట చేసుకోవడానికంతా నీట్గా స్టార్ట్ చేసి పెట్టుకున్నాను. స్టార్ట్ చేసుకున్న తర్వాత ఇంకా దీపాలు అవి కడిగే ఉన్నాయండి. దీపాలు నీట్గా శుభ్రం చేసుకోవాలి కదా, ఇంకా ఆ పని ఉంది. చూడండి ఎలా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో, ఎప్పుడు క్లీన్ చేయాలో అర్థం కావట్లేదు. చూస్తున్నారు కదా, టైం వేరే, ఎక్కువ టైం లేదు, తొందర తొందరగా చేసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడు అవుతాయో తెలియట్లేదు. క్లీన్ చేస్తున్నా కూడా ఎందుకో తెలియదు మరి ఇలా లోపలంతా రెడ్గా కర్ర కర్రగా ఉన్నాయి. ఇదిగోండి, పీతాంబరితో క్లీన్ చేస్తాను నేను నార్మల్గా అయితే. లెమను అవంతా ఏమేయను, జస్ట్ పీతాంబరి పౌడర్తోనే క్లీన్ చేస్తాను. యాక్చువల్లీ ఇవంతా ఎక్కువ యూజ్ చేయనండి, పూజలకు మాత్రమే యూజ్ చేస్తాను, ఎత్తి పెట్టేసి ఉంటాను. కాకపోతే ఇవి అయినా ఎలా ఉన్నాయో చూడండి. ఇది కలసం చెంబు. ఇదిగోండి, మొత్తానికైతే క్లీన్ అయిపోయాయి, క్లీన్ చేసుకునేసాను. అంత నీట్గా అయితే అంత శుభ్రంగా కూడా చేయలేకపోయాను. ఇంకా ఇంకా క్లీన్ చేసి ఇంకా బాగా బాగా వస్తాయి. కాకపోతే అంత టైం లేదు కాబట్టి తొందర తొందరగా క్లీన్ చేశాను, టైం లేదు కాబట్టి ఎక్కువ. అయినా నీట్గానే ఉన్నాయండి, మరి అంత ఇదిగా ఏం లేవు.
ఫైనలీ దీపాలంతా క్లీనింగ్ అయిపోయి ఇప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి దేవుడిని రెడీ చేసుకోవాలి కదా. ఇదండి రెడీ చేస్తున్నాను. పువ్వులు పెట్టకముందు చూపిద్దామని ఒక చిన్న వీడియో తీసాను, ఎలా రెడీ చేసుకుంటున్నాను అనేసి. పువ్వులు పెడితే అన్నీ అసలు దేవుళ్ళు సరిగా కనిపించవు కదా, అందుకనేసి ముందే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. చిట్టి గాజులండి దేవుడికి. ఫైనలీ ఇలా అయితే అమ్మవారు ఫోటోని అంతా నీట్గా రెడీ చేసుకొని ఇలా పెట్టేశాను. పువ్వులంతా వేసి అలంకరించుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయలేదు. నేను పూజ ఇలా స్టార్ట్ చేసుకున్నాను. ఎలా ఉందో చూడండి, అమ్మవారిని నేను ఎలా అలంకరించాను అనేది. నేను ఏమన్నా తెలియకుండా మిస్టేక్ చేస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకొని ఇంకా హారతి అవి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. నాకు తెలిసినంత వరకు మా ఇంట్లో నాకు తెలిసినంత వరకు నేను ఇలా అయితే పూజ చేసుకున్నాను.
చుచ్చు ఇట్రా. చుచ్చు
నాని ఇట్రా. ఆ టెంకాయ చూపి.
ఎందుకా?
ఏందుకా?
విష్ణుప్రియాయై నమో నమః. ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః.
టెంకాయలు కూడా ఏమో 40 50, టెంకాయ కూడా 40 50.
మహాలక్ష్మ్యై
ఎంత?
40 50.
60 70కా? 60 70.
మామూలుగా నేను ఇప్పుడు ఇంకా తీలే
60 70.
ఓం విశ్వజనన్యై నమో నమః.
కొట్టాలమ్మా.
నాని వంట రూమ్లో లైట్ ఆఫ్ చేయబోరా. అదేంద్ర కాళ్ళు పైన వేసుకున్నావా?
వీడియో తీసేటప్పుడు మాట్లాడాలి.
వద్దంట.
ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః. ఓం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం విష్ణుప్రియాయై నమో నమః. ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః. ఓం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం విష్ణుప్రియాయై
Step into the spotlight with over 10,000 premium sneakers from top brands only at Myntra Sneaker Club. Sneaker for every sneaker.
Discover the latest genuine leather and electric recliners at Damro, now with stunning new styles.
చూడుతుందా?
Experience unmatched comfort at unbeatable prices. Visit your nearest Damro showroom today and enjoy amazing discounts and free offers.
కర్పూరమే బాగాలేదు, కర్పూరమే బాగాలే, పొడి పొడిగా ఉంది.
మట్రం మట్రం రా, గడ్డగా ఉంటుంది బేబీ, అది తెచ్చుకోవాలా.
ఇప్పుడు నేను తీసింది కూడా గడ్డ కర్పూరమేమా?
ఆహా, అట్లా రాకూడదు.
ఏయ్, ఎట్టుంది అట్టు పెట్టు గమ్మున.
ఓం విష్ణుప్రియాయై నమో నమః. ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః. ఓం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం విష్ణుప్రియాయై నమో నమః. ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః. ఓం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం విష్ణుప్రియాయై నమో నమః. ఓం ధనప్రదాయై నమో నమః. ఓం విశ్వజనన్యై నమో నమః.
బుజ్జి బుజ్జి,
బొమ్మక వచ్చి దండం పెట్టుకో.
పోమ్మా కూర్చో, పోమ్మా, దండం పెట్టుకో, దండం పెట్టుకోరా.
ఊది సాంబ్రాణి ఇది పెట్టువా? అది పెట్టు. ఫస్ట్ అది ఉండాలి బుజ్జి.
కప్పు సాంబ్రాణి, కప్పు సాంబ్రాణా, కప్పు సాంబ్రాణి అదే.
అది కాదు, అది పెట్టురా. ఎట్లా
అరవదమ్మా.
ఆరిపో అయిపోతుంది మా కర్పూరము.
ఇంకో
లేదులే, వేసినాను.
లేదైనా ఆరిపోతుంది.
మర్చిపోవాలా, గుర్తుంది కానీ ఆడ పెట్టేదాన్ని జాగా లేక గమ్మున అయిపోయింది. ఎవరో ఒకరు వచ్చి హారతి
ఈ బొమ్మ ఆ పాప తీసుకొచ్చి
నువ్వు మమతా నీళ్ళు ఇదే
అది కాదు ఆడ కర్పూరం వేసుకో అంతే.
మనం మామూలుగా కరిపాకు దగ్గర తీసుకుంటే బిడ్డలా ఒకటి ఉంది కదా కప్పులాగా.
నాని రా ఒకసారి
మూడు పాటలు మంచి మొగుడు రావాలని కోరుకోండి.
ఏమ్మా?
కిందికి పోయేసి నాని కిందికి పోయేసి ఆకులు వస్తాయి పేపర్ ప్లేట్స్
బాగా చదువుకోవాలి ఫస్ట్, మళ్ళా.
ఆ.
అవి తీసుకొచ్చి ఒక కట్ట తీసుకురా చాలు.
రారా.
విన్నారా?
60 డేస్ ఎంత ఉంటుంది మాదా?
60 70
ఏందిరా
అన్ని రేట్లు నాకు చెప్పలేరా?
ఏందిరా చెప్పు, నేను చెప్తా.
సరిపోతుంది.
తమలపాకులా
ఆకు తినే ప్లేట్.
ఏడ తేవాలా? అది కింద పో, కింద కింద పోయితే ఈడ ఉండవు, ఇక్కడ కొంత రేట్లు కూడా ఉంటాయి.
కాలుతుంది అసలు కట్ చెప్పేది
మళ్ళీ ఏమయ్యా కనిపి కదా నిన్న.
ఏమే
ఏదైనా గుడ్డ చూడు ఒకటే కాలుతుంది అన్నది,
ఏందిరా అన్న పాత కూడా ఏమైనా వేసుకోబా,
కాలుతుంది అది.
అంత కొద్ది తక్కువ వేయాలా?
ఇంత
అమ్ములమ్మ రావాలి నేను మా అది స్వీటే కదా.
తినేసి బయలుదేరండి.
ఏడ పడేసినావురా?
ఈడ తగిలిచ్చుండారు చూడు రాజు.
జరుపుకున్నా.
నీళ్ళు ఆడ
ఇంకా తెచ్చా మరి కొడక పక్కన అయినా మొత్తం లేదు చిన్నదే నీళ్ళు
ఆడ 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 చెమ్ములో కొంచెం ఇటు జరుపుకో, నేను ఆడ ఇంకా ఇంకా ముంతక
కాలేదులేమ్మా,
ఇంత బుజ్జ ఇంత వేసేదా?
నేనే.
తొందరగా ఆరుతుంది. ఈ పొగకు కూడా ముంతక చూడ ఎంత నల్లగా అయిపోతుంది.
ఇది బాగా వచ్చింది.
మా అక్షంతలు వేసి నేను మర్చిపోయినా.
నెట్ కథం.
అటే ఆ లాస్ట్లో దేవుడు
మీ నెట్ అయిపోయింది అది.
ఎవరిది?
ఎవరు హాస్పిటల్ వాళ్ళు?
ఎవరిది తెలియదే.
కానీ నువ్వు వీడియో తీస్తే
ఆ చిన్న ఇంకో ఇంట్లో ఉండే చెల్లితో అంటే దాంతో నేను అనుకుంటా.
ఫైనల్లీ పూజ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది.
కూర్చొని చేసే కాడ ఇది లేదు అసలు జాగా కూర్చొని. సాంబ్రాన్ని కూడా తెచ్చిన అగ్గినిప్పులు లేవు కదా.
అగ్ని ఇప్పుడు చెప్పుంటే నేను వేసి ఉంటా. ఇక్కడ బొగ్గులు కూడా ఉన్నాయి. ఒక ఇది రెండు
ఫైనల్లీ పూజ కంప్లీట్ అయిపోయిందండి. చూసేయండి ఒకసారి. నేను మీకు చూపించాను కదండి, నేను పువ్వులు మాలలు తీసుకున్నాను అనేసి. ఒకసారి చూడండి, నేను దేవుడి ఫోటోలకి అయితే వేశాను, ఎలా ఉందో ఒకసారి చూడండి. అమ్మవారు
పుష్పం పెట్టుకోలేదు.
ఇస్తాను.
ఏం పడలేదా?
ఏందమ్మా?
ఎడ పెట్టి నువ్వు పడలేదా? ఫోన్ కూడా వస్తలేదా?
పూజ అంతా అయిపోయాక ఇంకా అందరూ తినడానికైతే కూర్చున్నారు. మా బాబు, మా బాబు ఫ్రెండ్స్, నా కూతురు, నా కొడుకు, ఇంకా అమ్మ అందరూ కూర్చొని తింటున్నారు. తినడం అయిపోయినాక ఈవినింగ్ అయిపోయింది. అప్పటికే ఇంకా వాయినానికి, ముత్తైదులకు వాయినం ఇవ్వడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ అయిపోయినాక ఇంకా అప్పటికే ఈవినింగ్ 4:30 అయిపోయింది. ఇంకా అందరూ ముత్తైదులు వచ్చారంటే వాళ్ళకి వాయినం ఇవ్వడానికి రెడీ చేసుకున్నాను.
మళ్ళా.
అందుకు ఒక గుంత నీళ్ళు వేసుకుంటే అంత ఈజీగా.
ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
కానీ కొన్ని నీళ్ళు తెచ్చి.
ఎంత టైం అవుతుందో తెలియదు, ఒక పక్క టైం అయిపోతుంది.
సంధ్య, నీళ్ళు తెచ్చి.
నేను నైట్ డ్యూటీకి కూడా వెళ్ళాలి.
ఆడ వంట బిందె.
ఇదండి మా పూజ రూమ్. అయితే నేను మొత్తానికి ఇలా రెడీ చేశాను. వాయనం ఇవ్వడానికి రెడీ చేసుకున్నాను ముత్తైదువులకి. స్టార్ట్ చేశాను ఇప్పుడే.
కొంతమందికి వాయనం ఇవ్వడం వీడియో తీసానంటే ఇంకా తీయలేను, నాకు టైం అవుతుంది కాబట్టి.
ఊరికే తీరా.
మొత్తం 15 మందికి అయితే వాయనం ఇచ్చాను. పిల్లలైతే ఇలా varalakshmi vratham ఇలా రెడీ అయ్యారు ఇద్దరు. ఫైనల్లీ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please subscribe and like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.